எக்கோ ஆஃபீஸ் ஆஃப் இஸ் கார் என்னவது ஆண்டோறும் ருட்சிகரமாகிய

ఆ స్త్రీ వచ్చి తన అన్ని నా కూతురు చాలా సైతాను క్రియల చేత చాలా బాధింపబడి మీరు దానికి స్వస్థతని ఇవ్వాలని అని కోరుకున్నది పలమురై ఆండవర్ వేండి కొండు ఆండవర్ బదులు ఒంటు సొల్లవిల్లే అని వేదం సొలగరదు తను ఎన్నో బతిమాలినా కూడా ప్రభు ప్రభు అయిన యేసుక్రీస్తు అతను బదులు ఇవ్వలేదు తొడందు అవల్ తొందరపడి కొండదబడినాలే శీషర్లు అవలై తురత్తుబడి యోసితారు తన ఆయన వదలకుండా ఆయన వెంటపడినప్పుడు అక్కడ తనకున్న శిష్యులు ఏం చేశారంటే తనని త తనిమియాలని చూశారు ఆండవరే పొరతు ఇంద స్త్రీ మం తొందరగా ఉండుగర నేరం ஒன்றும் சொல்லவில்லை ஒன்றும் செய்யவில்லை என்று

అప్పుడు ప్రభు చెప్పాడు నేను నేను మా జనుల కోసం వచ్చాను మీ మీకోసం రాలేదు అని ఆయన చెప్తున్నాడు ఎంత అర్థతలేదు సరియా ఆయన ఏ అర్థంతో చెప్పాడని మనకి సరిగ్గా అర్థం కావట్లేదు కాట్లేదు పిల్లలకు నాయి నాయకుటీలకు పోడకూడదు సొంత పిల్లల కోసం ఉన్న ఆహారాన్ని కుక్క పిల్లలకి వేయకూడదని ఆయన మళ్ళీ చెప్తున్నాడు ஆனால் அந்த ஸ்திரீ ஆனவளும் ஆண்டு அப்படி ஆண்டவரே நீ சொல்லுது சரிதான் பிள்ளைகளுடைய ஆகாரத்தை வைத்து சாப்பிடும்போது கீழே விழுகிற துணிக்கைகளை நாய்க்குட்டிகள் சாப்பிடும் போது மேஜையிலிருந்து அப்படி ஆதில் பிள்ளைகித கூச்சு ஆஹாரம் தான் கிந்த படி போயே சின்ன துக்குலி கூட குக்க பிள்ளை திண்டாய் கதா அது ஒரு வார்த்தை ஆண்டவர சொன்ன போது

అయినా ప్రభువుని తన తన వెంటనే తన వెంబడించిందని మనం చూస్తున్నాం ఇది పార్త ఆండవ మేళం కోపపడదు క్యో ఒక వార్త చూరా ఇంకా కోపం తెచ్చుకోకుండా ప్రభువినే యేసు క్రీస్తు తన దగ్గర ఒక వచనాన్ని చెప్తున్నాను ఆ వార్త మీకు ఉన్నదో మన వార్త ఆ మాట చాలా ఉన్నతమైన మాట ఉన్ విశ్వాసం పెరియదు అని చూడురా నీ విశ్వాసం గొప్పది అని ఆయన సెలవిస్తున్నాడు ఉన్ని విశ్వాసతుబడి అక్కడ ఉందంట నీ విశ్వాసాన్ని బట్టి నీకు అవును గాక అన్నది కాలవేళలు నీళ్ళ విధంగా పల కార్యాలకు గాక జపం ఈ రోజు ప్రొద్దుట వేళ మీరు కూడా ఇలాంటి ఎన్నో విషయాల గురించి ప్రార్థన చేస్తున్నారేమో చిన్న నేరంగలి ఆండర్ ఉండతలే పేసాదోర్ పోలే తనబడల కొన్నిసార్లు ప్రభు మీ దగ్గర ఇంకా ఏమీ జవాబు ఇవ్వలేదు అని మనకు అనిపించచ్చు ஒரு சில விட நீங்கள் எதிர்பாராத ஒரு வித்தியாசமான பதிலை நீங்கள் ஆண்ட இடத்துல பெற்றுக்கொண்டிருக்கலாம் எதிர்ச்சூடனே வேறு விதமான ஒரு ஜவாபி பிரபு మీరు పొందారేమో காரியங்கள் எப்படி இருந்தாலும் ஆண்டவர் ஜபத்துக்கு ஏற்கிறவர்

ఈ ప్రొద్దు వేలా మీ జీవితంలో కూడా ఒక పెద్ద అద్భుతాన్ని మీరు ఎదురు చూడవచ్చు జపతులు ఉంబడించండి ఉలయతే ముందు కొడుగు మీ దేవాలయానికి ఇవ్వవలసిన ఘనతలో మీరు ముందంచి వేయండి దేవునికి మీరు పరిచయం చేసే కార్యాలలో కూడా మీరు దేవునికి నిజంగా నిజాయితీగా ఉండండి తోటినాలు చేయాలి మీకు మంచి జరగనట్టు మనకు అనిపించినా దాన్ని వెంబడించడం వదలకండి

ఇది కాలవీ మేసిన కార్యాలని రోజు మేము వీళ్ళతో మా జనులతో మాట్లాడిన విషయాలని వాళ్ళకి జీవితంలో ఎంతో అలసటతో ఉన్న జనులు ఎంతో మంది ఉన్నారు జవం పండింగ్ బదులు వరద సోర్ మళ్ళు వాళ్ళ జీవితంలో మంచి కార్యాలు జరగాలని ఎన్నో ప్రార్థించి దొరకకుండా ఇంకా సొమ్మసిల్లిపోయిన వాళ్ళు అంద బదులు కూడా నల్ల బదులు ఇల్ల మనం కష్టం కానీ ఎన్నో సార్లు వాళ్ళకి వచ్చిన జవాబు వారు అనుకున్నట్టు సంతోషకరంగా లేదని ఎంతో మంది సొమ్మసిల్లిపోయి ఉన్నారు విశ్వాసం మీరు మా విశ్వాసాన్ని చూసే ప్రభువుగా ఉన్నారు స్థుతులు నంది அலேவனு எவர்த்த பிரிவிதாக்கு அனாரோம் மாரி போயங்கள் நாம தன்றி ஆமேன் ஆமே காலையில் பனி போல் மாய் உலகம் நீ கிவிடோ காலையில் பனிபோல் வாயமாய் உலகம் வாயமாயினே கிவிடும் என்றும் கத்தரின் பாதம் நிச்சயம் நம்பு கருத்தாய் நீ மனமே தேனினி மயிலும் ஏசோவினார் திவ்ய மதுரமா மே அதை தேடிய நாடி ஓடிய வரு திருச்சபையானோரே தேனினிமயிலும் ஏசோவி நாமும் திவ்ய மதுரமா மே Mohammed Abdullah 2nd Street opposite International Cricket Stadium, Chepok, Chennai 600005, India. Phone 9144 2852 8282. Mobile phone and WhatsApp 9198412 71858. Email sam at echoofhiscall.org. Website www.echoofhiscall.org God bless you.